హలో అందరికీ. సో అందరు ఎలా ఉన్నారండి? Hope everyone is doing good. So first of all ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో చాలా thanks. And ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ రెసిపీ వచ్చేసేసరికి బోత్ వెజ్ అండ్ nonveg కాంబినేషన్లో బిర్యానీ అండి. సో ఇక్కడైతే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తున్నాను, ఒకసారి స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. కొన్ని బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం తర్వాత అక్కడ వీడియోలో కనిపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ ఒక చిన్న మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇవి పేస్ట్ పౌడర్ చేసేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే ఈ ఇంగ్రీడియంట్స్ తర్వాత మనం బిర్యానీలో యూస్ చేస్తాం కాబట్టి. సో ఇలా అయితే గ్రైండ్ చేసేసుకోండి. సో దాని తర్వాత అదే మిక్సీలో కొన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కూడా మనం గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా. సో దీంట్లో మనం తీసుకున్న ఈ కొంచెం పేస్ట్ ఏదైతే ఉందో అది అవసరమైతే మనం పెరుగు చట్నీలో కూడా మిక్స్ చేసుకోవచ్చు, కొంచెం టేస్ట్గా ఉంటుంది. సో ఇలాగైతే మిక్సీలో వేసేసుకొని దీన్ని కూడా కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈలోపు మనకు ఆయిల్ హీట్ అయింది కాబట్టి మనం ఇందాకే ఆయిల్ వేసేసుకున్నాం. దాంట్లో కొన్ని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి వేసి బాగా ఫ్రై చేయాలి. అయితే ఆనియన్స్ వేసేసిన తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, బే లీవ్స్ అంటారు వాటిని, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ దాని తర్వాత దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా దాన్ని మిక్స్ చేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా దాన్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. దాని తర్వాత మనం నీట్గా క్లీన్గా సాల్ట్ వాటర్లో వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. చికెన్ యాడ్ చేసిన తర్వాత దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసుకోవాలండి, ఎందుకంటే చికెన్ని బాగా మగ్గనిస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా మనకు బయటకు వచ్చేస్తుంది. అయితే చికెన్ ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే నేను దీంట్లో ఉల్లగడ్డ వేసుకుంటున్నాను. పొటాటోస్ చిన్న చిన్నవి కనుక కట్ చేసుకుంటే అన్నంలోనే అవి మగ్గిపోతాయి ఆర్ మెత్తగా అయిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద పెద్దవి వేసుకుంటే తినడానికి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ దాంట్లో నేను పచ్చి బఠానీలు కూడా యాడ్ చేశానండి. ఇవి కూడా ఒకసారి మొత్తం ఇది కూడా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందాక మనం స్టార్టింగ్లో ఏవైతే బిర్యానీ స్పైసెస్ని పౌడర్ చేసి పెట్టుకున్నామో అదైతే మనం ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసేయాలి. అండ్ దాంతోపాటు ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా దీంట్లోకి యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. మీన్ వైల్ మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది నాకైతే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా ఆ రెసిపీస్ అనేవి మీకు చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ ఈలోపు మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ సాల్ట్ అనేది యాడ్ చేయాలండి. సాల్ట్ కాదు, రాక్ సాల్ట్ యాడ్ చేయాలి. దాని తర్వాత పసుపు, కారం అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. నెక్స్ట్ పెరుగు అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత, పెరుగు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ, మనం వేసిన వెజిటేబుల్స్ అండ్ చికెన్ ఏదైతే ఉందో వాటికి కూడా బాగా పట్టించాలి కాబట్టి బాగా ఒకసారి నీట్గా పైన కింద మొత్తం కలుపుకోవాలి.
దాని తర్వాత దాంట్లోనే కొంచెం లెమన్ జ్యూస్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కసూరి మేతి అండ్ దాని తర్వాత టొమాటోస్ అనేవి వేసి బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ దాకా మనం వేయాల్సినన్ని వేసేసాము. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకొని ఉంటాం కదా, దానికి తగ్గట్టు వాటర్ అండ్ తర్వాత బియ్యం అనేది కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇక్కడైతే వాటర్ అనేది యాడ్ చేస్తున్నామండి. సో బేసిక్ మెజర్మెంట్స్ వచ్చేసరికి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. మేము 5 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి 7.5 గ్లాస్ వాటర్ వేసాము. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసిన తర్వాత అట్లీస్ట్ 2 అవర్స్ ముందన్న నానబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ కూడా దాంట్లో వేసేసి మిక్స్ చేయాలి. సో ఫ్లేమ్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అండ్ దాని తర్వాత ఒకసారి మూత తీసి అన్నం మొత్తం కలిపేసిన తర్వాత దాని పైనుంచి కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని అండ్ నెక్స్ట్ 10 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద వదిలేసేసేయండి. అంతే, బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టు. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ బిర్యానీలోకి నేను ఏమేమి కాంబినేషన్ చేసుకున్నాం అనేది అది నేను ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for subscribing.
కలుసుకుందామా ఇద్దరం కలుసుకుందామా, జూలై మాసం జూపిటర్లో ఒక పని కలుసుకుందామా, ఆగిపోదామా నెప్ట్యూన్లో ఆగిపోదామా, ప్రేమ శ్వాసే చాలులే కలిసి.